ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. తెలంగాణ వార్తలు. ఇక ఓటర్ కార్డులకు ఆధార్ మొబైల్ లింక్ చేయండి అన్న ఈసీ ఆదేశం. ఇక అన్ని రాష్ట్రాల్లో సీఈఓలకు ఈసీ ఆదేశం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇక మార్చి 12 ఓటర్ల గుర్తింపు సక్రమంగా జరిగేలా ఓటరు గుర్తింపు కార్డును ఆధార్ మొబైల్ నంబర్ లింక్ చేయాలని కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులకు ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల పాలిత ప్రాంతాల ముఖ్య ఎన్నికల అధికారులు సీఈఓలకు సర్క్యులర్ జారీ చేసినట్టు తాజాగా ఓ ఆంగ్ల పత్రిక వెల్లడించింది. దీంతో పాటు ఈ నెల 4న నిర్వహించిన సీఈఓల conference open remark of CEC పేరిట సీఈఓలందరినీ పంపిణీ చేసిన పత్రాలు ఇవే ఆదేశాలు ఉన్నాయన్నట్టు ఆ వార్తలు అనేది చూస్తున్నాం. అంటే ప్రస్తుతం ఉన్న ఆధార్ కార్డులకు మొబైల్ మరియు ఆధార్ ఓటర్ కార్డులకు మొబైల్ మరియు మొబైల్ నెంబర్ మరియు ఆధార్ కార్డు కంపల్సరీ లింక్ చేయాలని ఈసీ ఆదేశించినట్లు ఒక వార్త అనేది మనం చూస్తున్నాం. తర్వాత ఇక బీఆర్ఎస్ తో సత్సంబంధాల ఇక కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి, ఇక మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం, జూపల్లి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఇక ఇలా ఉంటే మీపై పోటీ పెట్టకుండా ఉంటారా? ఇక రాజకీయంగా ప్రత్యర్థులమే భావన ఉండాల్సిందే, సభ జరగాలని రోజు సభలు హాజరు కావాల్సిందే, ప్రతిపక్షానికి తిట్లతో కాదు సబ్జెక్టులతో తిప్పికొట్టాలి, విపక్ష సభ్యులు గందరగోళంపై విప్లు స్పందించాలి. ఇక ఎమ్మెల్యేలు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండాలి, ఇకపై అన్ని నియోజకవర్గాలకు సమానంగా నిధులు. ఇక సీఎల్పీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలు. ఇక ఎమ్మెల్యే జైలు మధ్యలో వెళ్లడంపై సీఎం అసహనం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక దివ్యాంగ అభ్యర్థికి నియామక పత్రం ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్, మంత్రి పొన్నం. ఇక మరవకపోతే మార్చికే, ఇక మారకపోతే మార్చికే, ఇప్పటికే స్ట్రెచ్చర్ నుంచి స్ట్రెచ్చర్ కు వచ్చావు, ఇక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు క్యాన్సర్ ఇచ్చావు, 10 ఏళ్ల 7 లక్షల కోట్ల అప్పు తెచ్చేశావు, నేనెందుకు దిగాలి, నీ ఫామ్ హౌస్ కు గుంజుకున్నానా? కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ధ్వజం. ఇక కొత్త లెక్చరర్లకు నియామక పత్రాలు అందజేసిన ఆ సీఎం రేవంత్ రెడ్డి. ఇక కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో సత్సంబంధాలు కలిగి ఉండాలనుకున్నట్లు నాకు సమాచారం వస్తుంది. అలా ఉంటే వచ్చే ఎన్నికలో మీపై ఆ పార్టీ పోటీ పెట్టదని అనుకుంటున్నారా? అలా ఉండడం వల్ల తాత్కాలిక ఇబ్బంది ఉండకపోవచ్చు ఏమో కానీ భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని మీ గెలుపు పోటాలపై ప్రభావం చూపుతుందని కాంగ్రెస్ ఎమ్మెల్యేతో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ప్రతిపక్ష పార్టీ రాజకీయంగా ప్రత్యర్థుల భావనలో ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. ఇక ఎమ్మెల్యేలు తమ వ్యవహారాలు మార్చుకోవాలని సున్నితంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇక పిచ్చి కుక్క హద్దు మీరి ప్రవర్తిస్తుంది అన్న ఇక పరిగణ లేకపోతే మార్చుడి వాక్యాలు. ఇక సీఎం ను మానసిక వైద్యానికి చూపాలి. సీఎం అధికారంలోకి రాగానే ఆ విగ్రహాలను గాంధీ భవన్ కు పంపు. ఇక కాంగ్రెస్ కార్యకర్త ప్రెస్ మీట్ లో గవర్నర్ ప్రసంగం కేటీఆర్, హరీష్ రావు. ఇక 6 గ్యారంటీల అమలు సర్కారు విఫలం, బీజేపీ ఎల్పీ ఫైర్ ప్రభుత్వ వైఫల్యానికి సభలో నిలదీయాలని నిర్ణయంగా దమ్ముంటే విగ్రహాలపై చేసి చూడు, మా కార్యక్రమంలో బట్టలు విడదీసి కొడతారు కేటీఆర్ వ్యాఖ్యలపై మహేష్ కుమార్ గౌడ్ కౌంటర్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.
ఇక అందరూ పాల్గొనాలి. ఫ్యూచర్ సిటీ ఆ దేశంలో తొలి నెట్ జీరో సిటీగా మార్చడానికి 7 మండలాలు, 56 గ్రామాలలో 765 చదరపు కిలోమీటర్ల విస్తరణలో అథారిటీ ఏర్పాటు చేశాం. ఇక 2029-30 నాటికి ఆ రాష్ట్రంలో 6000 ఎలక్ట్రిక్ ఛార్జింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామన్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఇక అసెంబ్లీకి సభ్యులందరూ రావాలి, బడ్జెట్ పై చర్చలో పాలు పంచుకోవాలి. బడ్జెట్ అంకెలు కూర్పు మాత్రమే కాదు, భవిష్యత్తుకు ప్రతిబింబం. పౌరులు ఆకాంక్షల నెరవేరేలా కేటాయింపులు, అందరికీ అభివృద్ధి ఫలాలు అన్నట్టు గవర్నర్ ప్రసంగం. తర్వాత ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సారథ్యంలో ప్రభుత్వం సంకల్పం దృఢమైనది అని గవర్నర్ వెల్లడి. ఇక దేశానికి ఆదర్శంగా రాష్ట్ర చర్చకు ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లు బిల్లులు అన్నట్టు గవర్నర్ ప్రసంగం. ఇక బడ్జెట్ ప్రసంగంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఇక చప్పట్లతో సమర్థించిన సీఎం రేవంత్. ఇక కాంగ్రెస్ సభ్యులు వ్యతిరేకంగా బీఆర్ఎస్ నినాదాలు అన్నట్టు ఒక వార్త. ఇక అసెంబ్లీ లో ప్రసంగిస్తున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఇక బడ్జెట్ అనేది కేవలం అంకెల కూర్పు మాత్రమే కాదని రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన ప్రభుత్వ ప్రత్యామ్నాయాలకు ప్రతి బింబమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. ప్రభుత్వ విధానాలకు కార్యక్రమాలకు తెలిపే ఆర్థిక పరమైన నమూనాను పేర్కొన్నారు. శాసనసభ్యులంతా తప్పనిసరిగా సభకు హాజరు కావాలని <coughs> సారీ బడ్జెట్ పై చర్యలు శ్రద్ధశక్తులతో పాల్గొనాలని సూచించారు. ఇక బడ్జెట్ చర్చలు రేపటి ఆర్థిక ఇబ్బందులు నిరుస్తాయని, కొన్నిసార్లు అంకెలు భయ పెట్టినప్పటికీ ప్రతి కేటాయింపు వెనుక ప్రజల ఆకాంక్షలు ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. ఇక అసెంబ్లీకి హాజరైన కేసీఆర్ 44 నిమిషాల ముందే చేరుకున్న ప్రతిపక్ష నేత. ఇక కేసీఆర్ తో పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ భేటీ. ఇక అసెంబ్లీ గవర్నర్ కు నమస్కరిస్తున్న ప్రతిపక్ష నేత కేసీఆర్, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తర్వాత ఇక స్మార్ట్ రేషన్ కార్డు ఏటీఎం కార్డు తరహా రూపకల్పన చేసినట్టు వార్త. ఇక విపిసి కార్డులపై క్యూఆర్ కోడ్, రాష్ట్ర ప్రభుత్వ లోగో సహా కుటుంబ పెద్ద పేరు. ఇక 1.2 20 కోట్ల కార్డు ముద్రణకు టెండర్లు ఆహ్వానించిన పౌర సరఫరా శాఖ 20 తేదీ వరకు దాఖలకు అవకాశాలు అన్నట్టు ఒక న్యూస్ అనేది చూస్తున్నాం. అంటే రేషన్ కార్డు ఉన్న వాటికి స్మార్ట్ కార్డు రూపంలో ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు ఇక వార్త చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు జారీ రంగం సిద్ధమవుతుంది. కొత్త కార్డులతో పాటు ఇప్పటికే ఉన్న కార్డు స్థానంలో క్యూఆర్ కోడ్ తో ఉన్న స్మార్ట్ రేషన్ కార్డులు అందించేందుకు పౌర సరఫరా శాఖ సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు కొత్త కార్డుల ముద్రణ కోసం మంగళవారం టెండర్లు ఆహ్వానించి 25 తేదీ వరకు మధ్యాహ్నం 3 గంటల దాకా టెండర్లు దాఖలు అవకాశం ఉన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక నియోజకవర్గాల పునర్విభజనపై అఖిలపక్షం రాష్ట్రానికి జరిగే నష్టంపై చర్చ. ఇక అన్ని రాష్ట్రాల్లో హాజరు కావాలి, అన్ని పార్టీలు హాజరు కావాలి, త్వరలో తేదీ వేదిక ప్రకటిస్తాం. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జానారెడ్డి సంయుక్త బహిరంగ లేఖ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక కాల్పులు విరమణకు యుక్రెయిన్ పై సై. ఇక సౌదీలో ఫలించిన అమెరికా చర్చలు. ఇక యుక్రెయిన్ పై సైనిక సాయం పునరుద్ధరణ. ఇక మిగిలింది పుతిన్ అంగీకారమే. వైట్ హౌస్ డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు. ఇక అమెరికా మద్యంపై భారత్ 150% పన్ను. ఇక వ్యవసాయ ఉత్పత్తిపై 100% పన్ను. ఇక అందుకే ఆ దేశంపై ప్రతీకార సుంకాలు వైట్ హౌస్ ప్రతినిధి వెల్లడి.
ఇక 1500 ఎకరాలు ఫ్యూచర్ సిటీ కోసం మరిన్ని భూములు సేకరణకు సర్కార్ సన్నాహాలు. ఇక తిమ్మాయిపల్లిలో 366, కొంగర కూర్తులో 227 ఎకరాల కోసం నోటిఫికేషన్ త్వరలో. తిమ్మాపూర్ పంజాగుడలోను భూసేకరణ చేయనున్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక నడకలో రెండేళ్లు బుడతడి రికార్డు. 47 నిమిషాల్లో 3.23 కిలోమీటర్లు నడిచిన రుద్రార్జున్ రెడ్డి. ఇక పటాన్చెరు బాలుడు ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు చేసుకున్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక టెక్స్టైల్ పార్క్ భూములపై విచారణకు ఆదేశం. ఇక ఆంధ్రజ్యోతి కథనం స్పందించిన ప్రభుత్వం వివరాలు సేకరించి నివేదిక రూపొందిస్తున్న అధికారులు. ఇక నిషేధిత భూములు జాబితాలో రికార్డులో తేడాలు గుర్తింపు. ఇక పార్కు ఏర్పాటు చేయకుంటే భూములు తిరిగి ఇవ్వాలని రైతులు. ఇది ఆ ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం ఈరోజు చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే కామెంట్ ద్వారా సలహాలు అనేది షేర్ చేయండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.